గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము పదవ శ్లోకం. నద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుషజ్జతే త్యాగీ సత్వ సమావిష్టో మేధావి ఛిన్న సంశయః. అకుశల కర్మలను ద్వేషింపనివాడును, కుశల కర్మల యందు ఆసక్తి కలిగి ఉండనివాడును, శుద్ధ సత్వగుణయుక్తుడు, సంశయరహితుడు, బుద్ధిమంతుడు అయిన వాడు నిజమైన త్యాగి. అర్జునుడు స్వామిని రెండు సంశయాలు అడిగారు. ఏమని? త్యాగి అంటే ఎవరు, సన్యాసి అంటే ఎవరు, అసలు ఈ రెండింటికి భేదమేమిటి అని. దాని గురించి లోకంలో ఉన్న భిన్న భిన్న అభిప్రాయాలన్నీ కూడా స్వామి ముందు వ్యక్తం చేసి తర్వాత అసలు త్యాగము అంటే ఏమిటి అనేది పరమాత్ముడి అభిప్రాయము చెప్పాడు. ఆ త్యాగములో కూడా మరలా మూడు విధాలున్నాయి. సాత్విక త్యాగము, రాజసిక త్యాగము, తామసిక త్యాగము. వీటి గురించి కూడా గత శ్లోకాలలో చక్కగా తెలుసుకున్నాం. ఇప్పుడు ఫైనల్ గా త్యాగి అంటే ఎవరు, ఎవరిని త్యాగి అంటారు, ఇది స్వామి స్వయంగా వారి మాటలలో వారి నోటితో చెప్తున్నారు. మనం ఏమనుకుంటాం సహజంగా వాడుకగా త్యాగి అంటే ఏదో త్యాగం చేసిన వాడు. ఇంకా మనం సినిమాలు చూసి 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 పాడైపోయాం, బుర్రలకి బూజు పట్టిపోయింది. త్యాగి అంటే ఎవరు? ఏదో చదువుకునేటప్పుడు ఎవరినో ప్రేమించి ఆ ప్రేమను త్యాగం చేశాడు, ఎవరో స్నేహితుడి కోసం తనకు రాబోయే లేదా రావాల్సిన ఉద్యోగాన్ని త్యాగం చేశాడు. ఇంకా త్యాగాలంటే ఇవే త్యాగాల చిట్ట. ఈ రోజుల్లో మనం సినిమాలు చూసి నేర్చుకున్న త్యాగాల చిట్ట ఇది. కానీ అసలైన త్యాగం అంటే ఏమిటి? త్యాగి అంటే ఎవరు? అకుశల కర్మలను ద్వేషింపనివాడు, ఏవి చెయ్యకూడని పనిలో, ఏవి అవైదికమైనవో, ఏవి చేయడం వలన పరమార్థము కలగదో, ఏవి చేయడం వలన భగవత్ప్రాప్తి కలగదో, ఏవి చేయడం వలన ఈ లోకములో మనము సుఖంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండలేమో అలాంటివి అకుశల కర్మలు. కుశలం అంటే తెలుసు కదా, క్షేమము. అకుశలము అంటే క్షేమము కలిగించనవి. మనకు క్షేమము కలిగించని కర్మలు ఏమైనా ఉంటే వాడిని ద్వేషింపనివాడు. వాటిని ప్రత్యేకించి ద్వేషించాల్సిన పనేముందండి మనకు? సరే, కొన్ని పనులు చెడ్డ పనులు, కొన్ని మనకు నచ్చవు, చెయ్యకూడదు, అధర్మము, అన్యాయము, అవినీతి. దాన్ని ద్వేషించాల్సిన ఆవశ్యకత లేదు. కత్తులు కారాలు మిరియాలు నూరాల్సిన అవసరం లేదు. వాటిని ధర్మమైన మార్గంలో ఖండించుకుంటూ వెళ్ళాలి. ఖండించడం వేరు, ద్వేషించడం వేరు. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత మీరు ప్రతిరోజు అనుసంధానం చేసుకుంటూ ఉంటే ఈ విషయం మీకు అర్థమైపోతుందండి. ఖండించడం వేరు, ద్వేషించడం వేరు. ద్వేషభావము మనల్ని మరలా మరలా జన్మల్లో పడేస్తుంది, దుఃఖాలలో పడేస్తుంది, కర్మబంధాల్లో పడేస్తుంది, నరకంలో తీసుకెళ్లి పడేస్తుంది. మోక్షానికి ద్వేషం అనేది ఆటంకం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఖండించడం అనేది ఏ ద్వేషము లేదు.
ఇదిగో ఈ పని వలన ధర్మానికి ఆటంకము, ఇలాంటి పనుల వలన శ్రేయస్సుకి, సామాజిక శ్రేయస్సుకి, లేదా ఒక వ్యక్తిగత శ్రేయస్సుకు, కుటుంబ శ్రేయస్సుకి, లేదంటే ఒక ధర్మానికి, ఒక సాంప్రదాయానికి, ఒక పద్ధతికి ఆటంకం. ఇవి చేయకూడదు, వీటిని ప్రోత్సహించకూడదు. వీటిని అర్జెంటుగా ఇది అధర్మం కాబట్టి అణిచేయాలి, కాబట్టి ఖండించాలి, కాబట్టి ప్రశ్నించాలి, కాబట్టి పోరాడాలి, ఎంతవరకైనా పోరాడాలి ధర్మబద్ధంగా. దీనికి ద్వేషానికి ఏ సంబంధము లేదు, గుర్తుపెట్టుకోండి. ధర్మం పేరిట కూడా, మతం పేరిట కూడా ఒకళ్ళు ఇంకొకరిని ద్వేషించుకోవడం బాగా ఎక్కువైపోయింది ఈ రోజులు. ద్వేషం ఎందుకండి? ద్వేషం అనేది మనల్ని బంధనాల్లో పడేస్తుంది. ఖండించాలి, ఖండఖండాలుగా ఖండించాలి, పోరాడాలి. నీది ఏదైతే ఉందో దాన్ని నువ్వు రక్షించుకోవాలి. ఎలాగా? ధర్మబద్ధంగా రక్షించుకోవాలి. కాబట్టి పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు, ఏవి నీకు క్షేమము కలిగించని పనులు ఉంటాయో వాడిని కూడా ద్వేషించని వాడు శ్రేష్ఠుడు. వాడిని కూడా ద్వేషించకూడదు, ఖండించబడే సమూలంగా లేకుండా చేసేయి, కానీ ద్వేషభావంతో కాదు. అది అధర్మము గనక దానిని లేకుండా చేయడము, ఆణగొట్టడమో, కంట్రోల్ చేయడమో చేయాలి గనక, చేయకపోతే శ్రేయస్సు ఆటంకం అవుతుంది గనక చేయి, అంతేగాని ద్వేషించకు. స్వామి స్పష్టంగా చెప్తున్నాడండి, ఉన్నది ఉన్నట్టుగా. ఇంతకంటే స్పష్టంగా ఎప్పుడు క్లారిటీ వస్తుందంటే ఎలా క్లారిటీ వస్తుంది? కేవలం భగవద్గీత చదివితేనే క్లారిటీ వస్తుంది. కుశల కర్మల యందు ఆసక్తి కలిగి ఉండని వాడు, ఏవి మనకి క్షేమం కలిగించేవి, ప్రయోజనం కలిగించేవి, పరమార్థము కలిగించేవి, ఇహలోకంలో సుఖము శాంతి సంతోషం కలిగించేవి, పరలోకంలో కూడా శ్రేయస్సుని కలిగించే వేదోక్తమైన కర్మలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా విపరీతంగా అనురక్తులమై ఉండకూడదు. హబా నాకు ఇది ఇష్టము, ఇదే ఇష్టము, నాకు నచ్చింది కాబట్టి ఇదే కరెక్ట్, నేను చేస్తున్నాను కాబట్టి ఇదే రైట్, విపరీతమైన అనురక్తుడు అయి ఉండవు ఉండకు. నీ ధర్మం కాబట్టి చెయ్యి. వేదోక్తమైన కర్మలు కూడా విపరీతమైన అనురక్తితో కాదు, తామరాకు మీద నీటి బొట్టులా అంటకుండానే ఉండి చెయ్యి. నీకు ఇది ధర్మము, ఈ విధంగా నీకు విధించబడి ఉంది కాబట్టి చెయ్యి. విపరీతంగా ఇష్టం పెంచుకుని ఇది నాకు చేయడం వలన ఏదో స్వర్గం దొరుకుతుంది, ఇది నాకు విపరీతంగా ఈ ప్రాసెస్లో వెళ్ళడం వలన నాకు ఏదో గొప్ప శ్రేయస్సు కలుగుతుంది, నాకు గాంగా తెలిసింది, నేను ఇదే రోజు చేసుకుంటూ పోతాను, నాకు ఇది నచ్చింది కాబట్టి మొత్తం ప్రపంచమందరూ ఇదే చేయాలి, ఈ విధమైన పైత్యం బయలుదేరుతుంది ఇంట్రెస్ట్ చూపించడం వల్ల. అర్థమవుతుంది కదండి. ఇప్పుడు మనం గమనిస్తే ఈ పైత్యాలు ఎక్కువైపోయాయి. ఇదిగో ఇది నా పద్ధతి కాబట్టి ఇది కరెక్ట్, నా పద్ధతికి విరుద్ధంగా ఉంది కాబట్టి అది సనాతనంలోనిదే అయినా కూడా అది కరెక్ట్ కాదు. కారణం ఏమిటి అంటే మనము విపరీతంగా దానిలో ఆసక్తులమై ఉండడం. ఈ ఆసక్తి అనేది కూడా కర్మ బంధనాలను కలిగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంత ఆసక్తి దేనికి? ఇది నీకు వైదిక వైదోక్తమైన కర్మ, నీకు విధించబడింది. నువ్వు చక్కగా ఈ పద్ధతిలో నీవు ధైర్యంగా వెళ్ళాలి. వెళ్ళడం వలన నీకు ఇహలోకంలో శ్రేయస్సు కలుగుతుంది, పరలోకము పరమార్థము ప్రాప్తిస్తుంది. కాబట్టి ఆ మంచి క్లారిటీ ఉంది కాబట్టి నీ దారిన నువ్వు చక్కగా వెళ్ళు. దానికి విపరీతమైన ఆసక్తి, విపరీతమైన అంటగాగిపోవడము, విపరీతమైన పైత్యము, ఇహ నాకు ఈ లైన్ ఒకటి బాగుంది కాబట్టి ఇదే కరెక్టు, అందరూ ఇలాగే ఉండాలి, ప్రపంచంలో ఇది మాత్రమే కరెక్టు, ఇలాంటి వాదనలు బయలుదేరతాయండి. కాబట్టి పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే కుశల కర్మలు, నీకు ఏవి క్షేమం కలిగించే వేదోక్తమైన శాస్త్రోక్తమైన కర్మలు ఉన్నాయో వాటి విషయంలో కూడా ఆసక్తి లేనివాడు. ఆసక్తి లేకుండా నాకు ధర్మం విధించబడింది కాబట్టి చేసుకుంటూ పోతాను, అంతవరకే కృష్ణ అర్పణం, పని అయిపోయిన తర్వాత కృష్ణ అర్పణం, నాకు ఏ ఆసక్తి లేదు. ఈ విధంగా ఎవరు ఉంటారో అలాగే శుద్ధ సత్వగుణయుక్తుడు. మరి ఇప్పుడు నేను పై చెప్పానే, అకుశల కర్మల యందు ద్వేషము లేనివాడు, కుశల కర్మల యందు ఆసక్తి లేనివాడు, అలాంటి వాడు శుద్ధ సత్వగుణయుక్తుడై ఉంటాడు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. శుద్ధ సత్వమైన గుణం ఉన్నవాడే భగవానుడిని బుద్ధిలో ప్రతిష్ఠించుకొని స్థిరముగా నిలుపుకొని స్థిరచిత్తముతో ఉండి తను భగవంతుడిని సేవించుకుంటూ ఉంటాడు. ప్రతి కర్మ కూడా భగవత్ పూజగా భావించి చక్కగా ఉత్సాహంగా చేస్తూ ఉంటాడు. దాని ఫలితం ఆశించడు, ఫలితము భగవంతుడికి విడిచిపెట్టి కృష్ణార్పణమని అక్కడికి విడిచిపెట్టేస్తాడు. సంసారంలోనే ఉండి సంసారానికి అంటుకోడు. ఈ లక్షణాలన్నీ ఉండాలంటే శుద్ధ సత్వగుణయుక్తుడైతేనే ఆ లక్షణాలతో ఉంటాడు. సంశయరహితుడు అంటే ఏ విధమైన డౌట్స్, అపోహలు లేనివాడు, సందేహాలు లేనివాడు. ఇంకా సందేహం ఉంటుంది, ఖచ్చితంగా క్లారిటీగా తెలిసింది, ఇదిగో ఇది నేను చేయాల్సిన పద్ధతి, నేను వెళ్ళాల్సిన దారి, నా ఆలోచన విధానము, ఈ విధమైన పద్ధతితో నేను వెడుతూ ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టులా అతుక్కోకుండా నా కర్తవ్యం నేను చేసుకుంటూ పోవాలి. ఇదంతా తపస్సే, భగవత్ పూజే, భగవంతుడికే చేరుతుంది. ఫలితం మీద నాకు ధ్యాస లేదు, చేసేదేదో చేసి అంతా కృష్ణార్పణం. ఇంత క్లారిటీ ఉన్నవాడికి సంశయాలు ఎందుకు కలుగుతాయి? కాబట్టి సంశయరహితుడు అంటే ఏ సందేహాలు లేనివాడు, మంచి క్లారిటీతో ఉన్నవాడు. బుద్ధిమంతుడు. మరి మంచి లక్షణాలు ఉన్నవాళ్ళు బుద్ధిమంతులు కదటండి. బుద్ధిమంతులకే ఇలాంటి మంచి లక్షణాలు ఉంటాయి. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు, స్థిరమైన బుద్ధి ఉన్నవాడు, చంచలమైన బుద్ధి, వాడు చెప్తే అది వింటాం, వీడు చెప్తే ఇది వింటాం, వీళ్ళకి తోచింది ఒకటి, ఏ క్లారిటీ లేక తెక మగ అయోమయం గందరగోళం ఇవేమి లేకుండా స్థిర చిత్తంతో మంచి క్లారిటీతో ఉన్నవాడు, ధర్మబద్ధమైన జీవన విధానంలో ఉన్నవాడు ఎవరు? బుద్ధిమంతుడు అయిన వాడు నిజమైన త్యాగి. అతడు అసలు సిసలైన త్యాగి. సంసారంలో ఉంటాడు, విలాసాల మధ్య ఉంటే ఉండవచ్చునుగాక. ఆ వేళకు విలాసాలు సంప్రాప్తించాయి, వాటి మధ్య ఉంటాడు. ఆ వేళకు సుఖం సంప్రాప్తించింది, దాన్ని అనుభవిస్తూ ఉంటాడు. కానీ అతని హృదయమంతా వైరాగ్యమే. అతడు అసలు సిసలైన త్యాగి, త్యాగ పురుషుడు. త్యాగం అంటే అది. నేను ఏదో వదిలేసి ఇన్ని వదిలేసుకున్నాను, ఇంత వదిలేసుకున్నాను, ఇంత వదిలేసి ఇంత త్యాగం చేస్తే వాళ్ళు కనీసం నన్ను పట్టించుకోలేదు, ఇది త్యాగము కాదండి. చేసి ఎవరు పొందారో వాళ్ళు స్మరించుకున్నారో లేదు, కానీ నేను చేశాను నేను చేశా నేను చేశా నేను చేశాను వంద సార్లు నిరంతరం మనల్ని మనం స్మరించుకొని కర్మబంధాల్లో కూరుకుపోతున్నాం. అది త్యాగం అనిపించుకోదు. త్యాగీత్యభిధీయతే. తర్వాత శ్లోకంలో స్వామి చెప్తాడు, త్యాగి అంటే ఏమిటి, ఇంకొన్ని లక్షణాలు. ఇలా బ్రతకడము సనాతన ధర్మము. ఇలా బ్రతుకుతున్న వారే అసలు ససలైన ఆధ్యాత్మిక సాధన చేస్తున్నవారు. ఇలా బ్రతుకుతున్న వాళ్ళే ఈ సమాజంలో మహాత్ములు, ఋషులు, యోగులు, మహాపురుషులు అనిపించుకుంటారు. ఇలా బ్రతికే వాళ్ళకే పరిపూర్ణమైన భగవత్ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఇలా బ్రతికే బ్రతికే బ్రతుకు అదే సనాతనం అని తెలుసుకోవాలి. ధర్మం రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.